నమస్తే తల్లి. తమరి పేరు నాన్న?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి గారు, చెప్పండి తల్లి.
ఇరవై సంవత్సరాలు ఎబో నుంచే పదిహేను రూపాయల కాడి నుంచి దాచుకున్నాం సహారా బ్యాంక్లో.
తల్లి అమ్మా.
ఆ సంస్థ మీద నమ్మకం కొద్దీ డిపాజిట్ కింద అయిన తర్వాత ఇరవై ఐదు వేలు చొప్పున రెన్యూల్ చేసుకున్నాం. ఇప్పుడు ఆ అమౌంట్ అది ఇది అనుకుంటా రెండు నుంచి లక్ష రూపాయలకి ఉందండి. అంటే ఇప్పటి వరకు మనం అంటే సంస్థ మీద ఉన్న నమ్మకంతో ఇప్పటి వరకు ఎప్పుడు డబ్బులు కావాలని చెప్పి అనుకోలేదు. కానీ ఉన్నాయి తీసుకుందాం అనుకున్నాం. కాదు ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ప్రజెంట్ వన్ అండ్ హాఫ్ year నుంచి మా నాన్నగారికి బ్రెయిన్ స్ట్రోక్ అయ్యి ఆయన కొంచెం వెంటిలేటర్ మీద ఉన్నారు, కొంచెం మనీ ప్రాబ్లం ఉంది.
అమ్మా అమ్మా
ఏముంది, పది మందితో పాటు మాకు కూడా
అంతే తల్లి, అంతే. వస్తే వస్తేలే నాన్న.
వస్తే
అమ్మ ధనమే అన్నిటికీ మూలం కదా తల్లి. అమ్మ వస్తే నాన్న తల్లి.
ఇలా ఇప్పుడు కొట్లాడుకుని దెబ్బలాడుకుని అన్నీ కాకుండా సామరస్యంగా ఏదో పది మంది కూడా మాకు కూడా ఇప్పిస్తే కొంచెం తొందరగా కాస్త ఏదో ఆ పేషెంట్ చూసుకోవడానికి వస్తాయని మా మనవి సార్.
అంటేనమ్మా కొట్లాట దెబ్బలాట లేకుండా అంటేనమ్మా దానికోసం ముందు పది మంది నిలబడకపోతే ఈ కొట్లాట లేకపోతే వాళ్ళ బెదిరి వాళ్ళు ఎందుకు ఇస్తారు తల్లి? సామరస్యంగా అంటే ఎప్పటికీ ఎవరమ్మా ఏంటమ్మా?
ఏం చేస్తాం సార్,
మహాభారతంలో సామరస్యంగా యుద్ధమే వద్దు, ఐదు ఊర్లు ఇమ్మని చాలా అమ్మా. మీలాగే మీలాగే మహాభారతంలో krishna కూడా వెళ్ళి యుద్ధమే వద్దు మాకు, ఒక ఐదు ఊర్లు ఇవ్వండి, కొట్లాడొద్దు అన్నారు. వాళ్ళు విన్నారమ్మా?
ఇలా మాట్లాడాల్సిన అవసరం పరిస్థితి వచ్చినందుకు బాధాకరమైంది. కానీ ఏం చేస్తాం సార్, పరిస్థితి
ఏం ఏం చేస్తాం తల్లి, కొట్లాడాల్సి వస్తే కొట్లాడాల్సి వస్తుంది అంతే. ఏం సామరస్యం తల్లి అమ్మా? ధర్మం కోసం కొట్లాడాల్సి వస్తే కొట్లాడాల్సి వస్తుంది, కొట్లాడదాం తల్లి. ఇగో మీ తరపున ఇంతమంది అన్నలు ఉన్నారు కదా తల్లి అమ్మా, వాళ్ళు కొట్లాడతారులే తల్లి అమ్మా.
అదే సార్, thanks sir.
నమస్తే తల్లి.